తమని సమీపిస్తున్న తిమింగలాన్ని చూసే అలజడిగా వెనుతిరగబోయాయి డాల్ఫిన్స్ అనూహ్యతో సహా. కానీ అంత వ్యవధి లేకపోయింది. ఆలోగానే అతి దగ్గరగా వచ్చేసింది కిల్లర్ వేల్. తనకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని, ఆ జన్మకు సార్థకత కల్పించిన సాగర్ని చివరిసారిగా తలుచుకుని కళ్ళు గట్టిగా మూసుకుంది అనూహ్య. అప్పుడు జరిగింది ఊహాతీతమైన ఆ సంఘటన. ఒక్కొక్కటి రెండు వందల అడుగుల పొడవున నాలుగడుగుల వెడల్పున ఉన్న బ్రహ్మాండమైన సర్పాలు నాలుగు నీళ్లలో నుంచి ఒక్కసారిగా పైకి లేచి ఆ తిమింగలాన్ని, దాని పిల్లల్ని కూడా కలిపి కట్టకట్టేసినట్లు చుట్టేశాయి. దిగ్భ్రమ పొంది చూస్తోంది అనూహ్య. మరుక్షణంలో అదృశ్యమై సాగర గర్భంలోకి వెళ్ళిపోయింది ఆ తిమింగలం, దాని సంతానంతో సహా. ఆ తిమింగలాన్ని తన టెంటికల్స్తో బంధించి నీటి లోతుల్లోకి లాక్కెళ్ళిపోయిన ఆ రాక్షస జంతువు క్రాకెన్. ఇందాక దాన్ని చూసే ప్రొఫెసర్ ఆనందరావు కొత్తగా తేలిన ద్వీపం అని భ్రమపడింది. డాల్ఫిన్స్ సంతోషంగా అరిచాయి, విజిల్స్ వేశాయి, గాలిలోకి ఎగిరి దూకాయి. ప్రమాదం తప్పినందుకు అనూహ్య దీర్ఘంగా నిట్టూరుస్తూ ఉండగానే వినపడింది దిక్కులు పిక్కటిల్లేలా ఒక శబ్దం. నీటి మట్టానికి ఏడు వందల అడుగుల లోతున జలాంతర్గామిలో ఒంటికాలు మీద గెంతుతూ సాగర్ని సమీపించాడు ఆ మనిషి. సర్వేంద్రియాలను సమన్వయంలోకి తెచ్చుకుని అతన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా నిలబడ్డాడు సాగర్. దేహంలోని శక్తినంతటినీ చేతి అంచులో కేంద్రీకరించి ఒకే ఒక్క కరాటే చాప్ ఇచ్చాడు సాగర్. పట్టుమని మణికట్టుదాకా విరిగింది ఆ మనిషి చెయ్యి. ఖణేల్ ఖణేల్మని శబ్దం చేస్తూ దూరంగా దొర్లిపోయింది. అయినా వెనుకంజ వేయలేదు ఆ మనిషి. మీద మీదకొస్తూనే ఉన్నాడు. ఆశ్చర్యంగా చూశాడు సాగర్. అప్పుడు అర్థమైంది అతనికి, ఆ జలాంతర్గామిలో మసక చీకట్లో మిసులుతున్న ఆ ఇద్దరు మనుషులు కారు, మరమనుషులు, రోబోట్స్. రోబోట్స్ కంట్రోల్ చేస్తున్న జలాంతర్గామిది. ఏ దేశం పంపింది దీన్ని? భారతదేశానికి ఇంత దగ్గరగా ఎందుకు తిరుగుతోంది ఇది? ఏం చేస్తోంది? ఏం చేయబోతోంది? ఈ పరిస్థితుల్లో తను ఏం చెయ్యాలి? అతను ఆలోచిస్తూ ఉండగానే జరుగుతున్న గొడవను చూసి రెండో రోబోట్ కంట్రోల్స్ దగ్గర నుంచి లేచింది. రెండు రోబోట్స్ రెండు వైపుల నుంచి సాగర్ మీద కురికాయి. అందుకు సిద్ధంగానే ఉన్నాడు సాగర్. అదును చూసి ఒడుపుగా కిందకు వంగిపోయాడు. విసురుగా అతని మీదకొస్తున్న రోబోట్స్ వేగాన్ని ఆపుకోలేక ఒకదాన్నొకటి బలంగా ఢీకొన్నాయి. వెంటనే జిగజిగ మెరుపులు మెరిసినట్లయింది. పెళపెళ ఉరుములు ఉరిమినట్లయింది. జలజల నిప్పుల వర్షం కురిసినట్లయింది. సాగర్ని హతమార్చిపోయిన రోబోట్స్ అతని చాకచక్యం వల్ల ఒకదానికొకటి తగిలి ఆ తీవ్రమైన తాకిడికి నాశనమైపోయాయి. జలాంతర్గామంతటా గాఢాంధకారం అలుముకుంది.
సముద్రంలో ఏడు వందల అడుగుల లోతున ఉక్కు శవపేటికలో జలసమాధి అయిపోయినట్లయింది సాగర్ పరిస్థితి. అయినా తొణకలేదు అతను. నిగ్రహం కోల్పోకుండా ఆ చీకట్లోనే తడుముతూ ముందుకు సాగాడు. కంట్రోల్స్ ఉన్న ప్యానల్ తగిలింది. ఆగి కళ్ళు చిట్లించి పరీక్షగా చూశాడు. వైర్లెస్లో ఎవరిదో గొంతు వినబడుతోంది. Bravo, bravo, bravo. ఆ జలాంతర్గామి తాలూకా హెడ్ క్వార్టర్స్ నుంచి రోబోట్స్కి పిలుపొచ్చిందని గ్రహించాడు సాగర్. రోబోట్స్ రెండు నాశనమైపోయాయి. ఇప్పుడు ఎవరూ జవాబు చెప్పకపోతే వాళ్లకు అనుమానం వస్తుంది. రిస్క్ తీసుకోదలుచుకున్నాడు అతను. జేబులో నుంచి కర్చీఫ్ తీశాడు. తడిసి ముద్దయిపోయిందది. దాన్ని గట్టిగా పిండి నోటికి కొంచెం దూరంలో అడ్డంగా పట్టుకుని మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆ విధంగా చేస్తే గొంతు కొంచెం అస్పష్టంగా వినపడి వెంటనే పట్టివ్వకుండా ఉండే అవకాశం ఉంది. ఎస్ సార్ అన్నాడు జాగ్రత్తగా. అతని ప్రయత్నం ఫలించలేదు. అవతల వైపున్న వ్యక్తికి వెంటనే అనుమానం కలిగినట్లుంది. కొంతసేపు మౌనంగా ఉండి, ఎవరు నువ్వు? ఐడెంటిఫై your self మన కోడ్లో అన్నాడు కఠినంగా. ఆ రోబోట్స్ తమని తాము హెడ్ క్వార్టర్స్కి ఐడెంటిఫై చేసుకోవడానికి ఏదో కోడ్ ఉపయోగిస్తాయని అర్థమైంది సాగర్కి. అదేమిటో తనకెలా తెలుస్తుంది? తీవ్రంగా ఆలోచించడం మొదలుపెట్టాడు. ఆలోగానే లైన్ డెడ్ అయిపోయింది. ఇంకా ఎక్కువ వ్యవధి లేదని గ్రహించాడు సాగర్. ఈ సబ్మెరైన్ తాలూకా యజమానులు ఎవరో గాని ఇంకా ఊరికే ఉండరు. ఏదో ఒకటి చేసి తీరతారు. ఆలోగానే తను తప్పించుకోవాలి. చకచక సెర్చ్ చేయడం మొదలుపెట్టాడు సాగర్. ఒకచోట ఎమర్జెన్సీ ఎక్విప్మెంట్ అనున్న ఆకుపచ్చ అక్షరాలు రేడియం పూతతో మెరుస్తూ కనపడ్డాయి. అక్కడే ఒక మీటుంది. దాన్ని నొక్కాడు. వెంటనే ఒక అరలాంటిది తెరుచుకుంది. దానిలో నుంచి బయటకు జారింది ఒక జెయింట్ సైజు లైఫ్ జాకెట్ లాంటిది. మనిషి ఆకారంలో మందంగా ఉన్న బెలూన్లా ఉన్నది. గుమ్మడికాయంత తల, కళ్ళ స్థానంలో పెద్ద పెద్ద అద్దాలు, ఛాతి దగ్గర ఆక్సిజన్ సిలిండర్ అమర్చింది. త్వర త్వరగా అందులో దూరాడు సాగర్. అతని తల వెంట్రుకల దగ్గర నుంచి కాలి గోళ్లదాకా వాటర్ వెళ్లకుండా టైట్గా కవర్ చేసేసింది అది. అతడు ఆ మీట నొక్కగానే లైఫ్ జాకెట్ బయటకు రావడంతో పాటు జలాంతర్గామి నీటి ఉపరితలానికి తేలడం మొదలుపెట్టింది. పైకి రాగానే దానిపైన మూతలా ఉన్న చిన్న తలుపు ఆటోమేటిక్గా తెరుచుకుంది. వేగంగా బయటకు వచ్చేశాడు సాగర్. శక్తంతా ఉపయోగించి చేతులు కదిలిస్తూ నీళ్లల్లో ముందుకు పోవడానికి ప్రయత్నించాడు. జలాంతర్గామి మళ్లీ కిందకు వెళ్ళిపోయింది. అప్పుడు సముద్ర గర్భంలో అణ్వస్త్రపాటవ పరీక్షేదో జరిపినట్లు వర్ణింపనలవి కాని విస్ఫోటనం. జలాంతర్గామి తాలూకా హెడ్ క్వార్టర్స్ వాళ్లు తమ రోబోట్స్ నాశనమైపోయాయని, సబ్మెరైన్లో ఎవరో గుర్తు తెలియని వ్యక్తి ప్రవేశించాడని తెలిసి తమ రహస్యాలు ఆచూకీ బయటపడకూడదు అన్న ఆదుర్దాతో రిమోట్ కంట్రోల్ ద్వారా జలాంతర్గామిని ధ్వంసం చేసేశారు.
అప్పుడు విడుదలైన శక్తికి సముద్రంలో అలలు నూరు అడుగుల ఎత్తున ఎగిసిపడ్డాయి. ఆ ప్రదేశంలో ఉన్న నీటినంతటినీ ఎవరో తరిమి కొడుతున్నట్లు అపారమైన జలరాశి అనూహ్యమైన శక్తితో అత్యంత వేగంగా తీరం వైపు కదిలిపోయింది. ఆ జలప్రళయంలో చిక్కుకుపోయాడు సాగర్. గుడ్లప్పగించి తలుపు వైపే చూస్తోంది స్వరూప. గజగజ వణుకుతోంది. నిర్వీర్యుడై చూస్తున్నాడు సింగ్. దబదబా తలుపులు బాదుతున్నాడు చాంగ్. ఏ క్షణంలోనైనా విరిగిపడేలా ఉందా తలుపు? దుర్భరంగా కిర్రు కిర్రుమని శబ్దం చేస్తోంది. తలుపు విరిగి చాంగ్ కనుక లోపలికి వస్తే తమకు పట్టబోయే దుర్గతి తలుచుకోవడానికే సాహసం చాలడం లేదు స్వరూపకి. తలుపుకి భుజం ఆనించి హుమ్మని నెట్టాడు చాంగ్. తలుపు విరిగి ఒరిగిపోయింది. ప్రాణభయంతో వెర్రి కేక పెట్టింది స్వరూప. నిశ్చేషుడైపోయాడు సింగ్. నవ్వుతూ లోపలికి అడుగు పెట్టాడు చాంగ్. సరిగ్గా అదే క్షణంలో జలాంతర్గామి పేలింది. ఎగిసిపడ్డ అలలతో పాటు వంద అడుగుల ఎత్తుకు వెళ్ళిపోయింది సింగు క్యాబిన్. అంతటి బలశాలైన డ్రాకులా కూడా ఆ ఉధృతంలో పింగ్ పాంగ్ బాల్లాగా ఎగిరిపోయి గిరగిరా తిరుగుతూ చాలా దూరంలో పడ్డాడు. ఆలయ శిఖరం లాంటి ఆ అల శిఖరానున్న విపరీతమైన వేగంతో పయనిస్తూ తీరం వైపు వెళ్ళిపోయింది. తీరం చేరడానికి కొద్ది క్షణాల ముందు కెటీల్మని మధ్యకు విరిగింది. అత్యవసర పరిస్థితిని ఎదుర్కోవడానికి మాత్రమే నిర్మించబడింది ఆ క్యాబిన్. మరీ ఇంత ప్రళయాన్ని తట్టుకోవడానికి కాదు. సింగు, చాంగు, స్వరూప విడివిడిగా విసిరేయబడ్డారు తీరం మీదకి. ఆ ఉప్పెన అప్పటికే అనూహ్యని, సాగర్ని కూడా ఒడ్డుకు చేర్చింది. కానీ వాళ్ళు ఒకరి ఉనికి ఒకరికి తెలియకుండా వేరే వేరే ప్రదేశాల్లో ఉండిపోయారు. ప్రొఫెసర్ ఆనందరావు, ఫకర్ ఇబూకా ఉన్న కిచెన్ ఫ్లోర్ కూడా ఆ ఉధృతంలో చిక్కుకుని బెండు ముక్కలా తేలుతూ తీరం వైపు వస్తోంది. ఆ వేగానికి చేపలు, పీతలు కొన్ని విసిరివేయబడ్డ రాళ్లల్లా వచ్చి వాళ్ల మీద పడుతున్నాయి. తన కాలి దగ్గర పడున్న ఒక చేపను ఆసక్తిగా చూసింది ఒరాంగ్ ఉటాన్ కోతి. తర్వాత ఒక పుల్లతో దాన్నెత్తి ప్రొఫెసర్ మీద పడేసింది. చచ్చాన్రో దేవుడో అన్నాడు ప్రొఫెసర్ గిలగిల్లాడుతూ. అది ఎలక్ట్రిక్ ఈల్ చేప. తాకితే దిమ్మ తిరిగేలా షాక్ కొడుతుంది. అది నాలుగు వందల యాభై మొదలుకొని ఆరు వందల వోల్ట్ల విద్యుత్ శక్తిని తయారు చేయగలదు. దానితో వంద శక్తిగల ఎలక్ట్రిక్ బల్బులు ఒక డజను వెలిగించొచ్చు. ఆ షాకుకి స్పృహ తప్పి పడిపోయాడు ప్రొఫెసర్. అయ్యో అనడానికి నోరు తెరవబోయాడు ఫకర్. ఆలోపలే కిచెన్ ఫ్లోర్ ముక్కలు చెక్కలైపోయింది. అందరూ తలవైపు విసిరేయబడ్డారు. చాలాసేపటి తర్వాత తెలివొచ్చింది ప్రొఫెసర్కి. తను బతికే ఉన్నాడా, చచ్చిపోయాడా?
ఎలక్ట్రిక్ ఈల్ చేప షాక్ ఇచ్చిందంటే మనిషి మాడి చచ్చినా ఆశ్చర్యం లేదు. తను చనిపోయే ఉంటాడు షూర్. అతి కష్టం మీద కళ్ళు తెరిచి చూశాడు. చుట్టూతా పచ్చటి చెట్లు, పైన నీలంగా ఆకాశం, సేద తీరేలా చల్లటి పిల్లగాలి. సందేహం లేదు, ఇది స్వర్గమే. తను పోయి స్వర్గం చేరాడు. ప్రయత్నపూర్వకంగా తల పక్కకి తిప్పాడు. తన మొహంలోకే ఆత్రంగా చూస్తున్న ఒరాంగుటాన్ కోతి కనబడింది. ఓసి నీ మొహం తగలయ్యా, స్వర్గానికి వెళ్ళిన సవతి పోరు తప్పదన్నట్లు ఇక్కడ కూడా తయారయ్యావు అన్నాడు మటగా. సంధి ప్రలాపంలా ఉన్నాయి అతని మాటలు. మహా కష్టపడి చివరికి లేచి కూర్చున్నాడు. కడుపులో ఆకలి దహించేస్తోంది. ఆకలి దంచి కొడుతోంది కాబట్టి ఇది స్వర్గం అయి ఉండదు. స్వర్గంలో మరి ఆకలి దప్పులు ఉండకూడదు కదా, అంటే ఇంకా బతికే ఉన్నానన్నమాట అని జనాతికంగా అనుకుంటూ తినడానికి పనికొచ్చేవేమైనా దొరుకుతాయేమోనని పరిశోధించడం మొదలుపెట్టాడు ప్రొఫెసర్. దగ్గరలోనే కొబ్బరి చెట్లు కనపడ్డాయి. ఆశగా చూస్తూ ఆబగా దగ్గరికి నడిచాడు. ఒక చెట్టు దగ్గరికి రాగానే టపీమని బట్టతల పేలిపోయేలా పెద్ద సైజు కొబ్బరికాయ ఒకటి అతని నెత్తిన పడింది. బొప్పి తడుముకుంటూ వంగి చూశాడు. శుభ్రంగా పీచు వలిచి మధ్యకు పగలగొట్టుంది కొబ్బరికాయ. విస్తుపోయాడతను. ఈ ద్వీపంలో కొబ్బరి చెట్లకు పీచు వలిచిన కాయలు కాస్తాయో ఏం అనుకుంటూ దాన్ని అందుకోబోయాడు. అతనికంటే వేగంగా ముందుకొంగి కొబ్బరికాయను అందుకొని కొబ్బరి తీసి గుటకాయ స్వాహా చేసింది కోతి. ఇది మహా తిండిపోతులా ఉందే అని విసుక్కున్నాడు ప్రొఫెసర్. మళ్లీ ఇంకో కొబ్బరికాయ పడింది, ఫిరంగి గుండులా సరిగ్గా అతని నెత్తి మీద. దాన్ని లాక్కుని తినేసింది కోతి. అలా నాలుగో కాయను కూడా తినేశాక ఏదో ప్రమాదాన్ని శంకించినట్లు కీచు కీచుమని అరుస్తూ ఎగిరి అతని భుజం మీద ఎక్కి కూర్చుని మెడ చుట్టూ కాళ్లు బిగించిందా కోతి. ఏ ఏ చిచి దిగు దిగు అని దాన్ని వదిలించుకోవడానికి ప్రయత్నిస్తూ ఏదో తట్టినట్టు కొబ్బరి చెట్టు పైకి చూశాడు ప్రొఫెసర్. కొబ్బరి చెట్టెక్కి కాయల్ని తెంపి పగలగొట్టుకు తినే కోకోనట్ క్రాబ్ అనే రాక్షసి ఎండ్రకాయ తిక్క కోపంతో లిఫ్ట్లా జాయమని చెట్టు దిగొస్తోంది. అమ్మ బాబోయ్ అని పరుగులంకించుకున్నాడు ప్రొఫెసర్ మెడ మీద కోతితో సహా. ఈ మనిషి సవారీ బాగా నచ్చింది కోతికి. ఈ సౌఖ్యాన్ని వదులుకుని ఇంకా జీవితంలో చచ్చినా నడవకూడదని నిశ్చయించుకుంది. అందుకని ముందు జాగ్రత్తగా అతని మెడ చుట్టూ తన కాళ్ళని మరింత గట్టిగా బిగించింది. తడిబట్టతో వణుకుతూ చెట్ల దగ్గరకొచ్చింది స్వరూప. చలితో, దుఃఖంతో, భయంతో వణికిపోతోందామె. రక్తం గెడ్డకట్టేలా తోడేళ్ల అరుపులు వినపడ్డాయి. తోడేళ్లు అతి భయంకరమైన జంతువులని విని ఉన్నది స్వరూప. వేటాడిన ప్రాణుల్ని పూర్తిగా చంపకుండానే అవింకా ప్రాణాలతో ఉండి ఊపిరి పీలుస్తూ ఉండగానే పీక్కుతినే క్రూర జంతువులు తోడేళ్లు అని విన్నది. నిశ్చేష్టురాలై నిలబడిపోయింది. ఎండు ఆకులు గలగలా శబ్దం చేశాయి. చిన్న పొదలు పక్కకు కదిలాయి. అప్పుడు కనపడిన దృశ్యాన్ని చూసి తన కళ్ళను తానే నమ్మలేకపోయింది స్వరూప.
పద్నాలుగు పదిహేను సంవత్సరాల వయసులో నగ్నంగా ఉన్న ఒక అమ్మాయి, ఒక అబ్బాయి తోడేళ్లల్లా పళ్ళు బయటపెట్టి తోడేళ్లల్లా అరుస్తూ రెండు చేతులు నేలకానించి నాలుగు కాళ్ల జంతువుల్లా పరిగెడుతూ ఆమె మీదకొస్తున్నారు. ఉప్పెన ద్వారా ఒడ్డు కొట్టుకొచ్చిన ఫకర్, ఇబూకా తడిబట్టలతో వణుకుతూ అడవిలో నడవడం మొదలుపెట్టారు. చిత్రంగా ఉంది, చాలా చిత్రంగా ఉంది, ఇది బహు విచిత్రంగా ఉంది అన్నాడు ఇబూకా జరిగినవన్నీ తలచుకుని తలచుకుని ఆశ్చర్యపోతూ. చూడు ఫకర్, దేవుడనే ఓ సాల్తీ ఉందంటే నమ్మని జగమొండి ఘటం కూడా ఇదంతా చూస్తే దేవుడికి దండం పెట్టి తీరవలసిందే. గండం గడిచి పిండం బయటపడినట్లు పడ్డాం, అవునా? అవునవును అన్నాడు ఫకర్. ఫకర్ బాయ్, ఇంతకీ మన కెప్టెన్ సాబ్, మేడం సాబ్ ఏమై ఉంటారంటావ్? ఏమీ అయి ఉండరు. నువ్వు దేవుడు దేవుడు అంటున్నావు చూడు, ఆయనే ఉంటే వాళ్ళు కూడా ఒడ్డు కొట్టుకొచ్చి ఎక్కడెక్కడో తిరుగుతుంటారు. ఇంకో గంట లోపల వాళ్ళు మనకి తగులుతారు చూడు అన్నాడు ఉత్సాహంగా. అతను నిరంతర ఆశాజీవి. చూడు ఇబూకా, కడుపులో ఆత్మారాముడు రంకెలేయడం లేదు అన్నాడు పొట్ట నిమురుకుంటూ. ఇబూకా సమాధానం చెప్పకుండా అటు ఇటు చూశాడు. ఎదురుగా పెద్ద బండ ఒకటి కనపడింది. దాని మధ్య పెద్ద పొగులు లాంటి చీలికుంది. ఆ చీలికలో అరడజను పక్షిగూళ్లున్నాయి. తమాషాగా కాఫీ కప్పు ఆకారంలో కనబడుతున్నాయి అవి. ఇబూకా మొహం వికసించింది. కేప్ స్విఫ్ట్ let అనే పిచ్చుకను పోలిన పెట్టగూళ్ళవి. పిల్లల్ని పెట్టే సమయంలో దాని లాలాజల గ్రంథులు పెద్దవయ్యి ధారాళంగా లాలాజలాన్ని స్రవిస్తాయి. అది గాలి తగలగానే వైరులా గట్టిపడిపోతుంది. దాంతో గూడు అల్లుతుంది. ఆ గూడు రాతికి అతుక్కుపోతుంది. తూర్పు దేశాల వాళ్ళు దాంతో అతి రుచికరమైన సూప్ చేసుకుని ఇష్టంగా తింటారు. ఒక విధంగా అవి ప్రపంచంలోనే అతి ఖరీదైన గూళ్ళని చెప్పొచ్చు. ఒక కర్రతో నాలుగు గూళ్ళు కింద పడేసి ఎండు పుల్లలతో నిమిషాల్లో అగ్ని రగిల్చి సూపుని గుర్తు తెచ్చే వంటకం ఒకటి తయారు చేశాడు ఇబూకా. ఇద్దరూ ఆవురావురమని తినడం మొదలుపెట్టారు. దిగ్భ్రమ చెందిన స్వరూప మనుషులో జంతువులో అర్థం కాకుండా ఉన్న ఆ పిల్లల వైపు చూస్తూ ఉండిపోయింది. వాళ్ళు శరవేగంతో ఉరుకుతూ వచ్చి స్వరూపకి అతి సమీపంలో ఆగి సందేహంగా ఆమె ఒంటిని వాసన చూశారు. ఆ తర్వాత పెద్దగా అరవడం మొదలుపెట్టారు, అచ్చం తోడేళ్లలాగా. ఊపిరాగిపోయినట్లయింది స్వరూపకి. వీళ్ళు మనిషి పిల్లలే అయితే తోడేళ్లలా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? చటుక్కున ఆమెకు తను చూసిన జంగిల్ బుక్ సినిమా గుర్తొచ్చింది. ఆ సినిమాలో మోగ్లీ అనే కుర్రాణ్ణి అకేలా అనే తోడేలు పెంచి పెద్ద చేస్తుంది. అది కేవలం ఫ్యాంటసీ అనుకుంది తను. అలా నిజ జీవితంలో జరగడం సాధ్యమేనా అసలు? కానీ ప్రత్యక్షంగా తన కళ్లతో చూస్తున్న దానిని నమ్మకపోవడం ఎలా? ఆ పిల్లలిద్దరూ కూడా సంకోచిస్తూ ఆగి ఆసక్తిగా ఆమెను చూడడం మొదలుపెట్టారు.
వాళ్ల వల్ల తనకి తక్షణ ప్రమాదం లేదని గ్రహించిన తర్వాత కొంచెం ధైర్యం తిరిగొచ్చింది స్వరూపకి. వాళ్ళని పరీక్షగా చూసింది. చాలా అందమైన మొహాలు వాళ్ళిద్దరివి. నీలిరంగు కళ్ళు, బంగారు రంగు జుట్టు. ప్రకృతిమాత ఒడిలో పెరగడం వల్ల పరిపూర్ణ ఆరోగ్యంతో పుష్టిగా ఉన్నారు. చిత్రమైన విపరీతమైన మనస్తత్వం కల స్వరూపకి వాళ్ళని చూస్తే వింత అనుభూతి కలిగి ఒళ్ళు గగురు పొడిచింది. దాదాపు ఒకే పోలికలతో ఉన్నారు ఆ అమ్మాయి ఆ అబ్బాయి కూడా. అక్కా తమ్ముళ్ళు అయి ఉండొచ్చు, లేదా అన్నా చెల్లెళ్ళు అయి ఉండొచ్చు. వీళ్ళిద్దరినీ పెంపుడు జంతువులా తను మచ్చిక చేసుకోగలిగితే ఆ ఊహల్లో ఉండిపోయి తనున్న ప్రమాదకరమైన పరిస్థితిని తాత్కాలికంగా మరిచిపోయింది స్వరూప. మళ్లీ తోడేళ్ల అరుపులు వినపడేదాకా. ఈసారి నిజంగా తోడేళ్లే ఉరికొస్తున్నాయి. అవి ఆ పిల్లల సహచరులు. అర్ధనిమిళిత నేత్రాలతో ప్రొఫెసర్ ఆనందరావు భుజాల మీద కూర్చుని సౌఖ్యంగా స్వారీ చేస్తున్న కోతి ఒక కొమ్మని విరిచి దాన్ని పేము బెత్తంలా ఉపయోగిస్తూ ప్రొఫెసర్ని త్వరగా నడవమని అదిలిస్తోంది. తన విధిని నానా విధాలుగా తిట్టుకుంటూ అతి ప్రయాస మీద అడుగులు వేస్తున్నాడు ప్రొఫెసర్. పళ్ళున్న ప్రతి చెట్టు దగ్గర అతన్ని ఆపి ఒక పండు తెంపి కొరికి చూసి అతన్ని మళ్లీ ముందుకు తోలుతోందది. ఈ కోతి మహా నూకిరాలిపోతోందే, ఓ పట్టాని ఏ పండు నచ్చేటట్లేదు దీనికి అనుకున్నాడు ప్రొఫెసర్ మంటగా. మెల్లిగా ఒక చెట్టు కిందకొచ్చాడు ప్రొఫెసర్. బాగా కిందకున్నాయి దాని కొమ్మలు. అసంఖ్యాకంగా పళ్ళు వేలాడుతున్నాయి. బాగా మగ్గిన వాసనొస్తోంది వాటిలో నుంచి. అతని జుట్టు గట్టిగా గుంజి ఆపింది కోతి. ఒకటి తర్వాత ఒకటి రెండు డజన్ల పళ్ళు తెంపి భోంచేసింది. మళ్లీ అదిలించింది ప్రొఫెసర్ని. మెల్లగా తేలకళ్ళు పడ్డాయి దానికి. ప్రొఫెసర్ నడుస్తుంటే ఉయ్యాలలో ఊగుతున్నట్లనిపించి మగత కమ్మింది. ప్రొఫెసర్ భుజం చుట్టూ బిగించిన కాళ్లు పట్టుదప్పాయి. దబేలుమని వెనక్కి విరుచుకుపడింది. తన అదృష్టాన్ని తనే నమ్మలేనట్లు కళ్ళప్పగించి కాసేపు చూశాడు ప్రొఫెసర్. తర్వాత తక్షణ కర్తవ్యం గుర్తొచ్చి వెనక్కి తిరిగి చూడకుండా కాళ్లకు బుద్ధి చెప్పాడు. ఆలోచిస్తూ పరిసరాల్ని జాగ్రత్తగా పరిశీలిస్తూ ముందుకు సాగుతున్నాడు సాగర్. అంత పవర్ఫుల్ సబ్మెరైన్ ఈ ప్రాంతాల్లో ఎందుకు తిరుగుతోంది? అది ఏ దేశం తాలూకాది? వాళ్ళంతట వాళ్లే దాన్ని ఎందుకు నాశనం చేసేసుకున్నారు? వాళ్ళ రహస్యాలు బయటపడతాయని భయమా? అంత దారుణమైన రహస్యాలేమిటి? అవి సాగర్ గర్భంలోనే ఇంకిపోయాయా? తను వాటిని కనుక్కునే అవకాశం లేదా? తక్కిన వాళ్ళందరూ ఏమైపోయారు? ముఖ్యంగా అనూహ్య ఎక్కడుందామె? క్షేమంగా ఉందా లేక? అంతకంటే ముందుకి ఆలోచించడానికి అతనికి సాహసం చాలలేదు. కాలికేదో మెత్తగా తగలగానే ఆగాడతను. తోకలేని పెద్ద జాతికోతి ఒరాంగుటాన్ విరుచుకుని పడిపోయినట్లు పడుంది. అసహజమైన భంగిమలో ఎందుకిలా పడుందిది? ఏమైంది దీనికి?
సహజంగానే భూతదయ ఎక్కువ అతనికి. నిస్సహాయంగా పడున్న ఆ కోతిని అలా వదిలేసి వెళ్ళిపోవడానికి మనస్కరించలేదు. వంగి పరీక్షగా చూశాడు. చెట్టు మీద మాగిన పళ్ళు కనపడ్డాయి. పరిస్థితి అర్థమై నవ్వొచ్చింది అతనికి. బాగా మగ్గి పులిసిన పళ్ళు తినగానే మత్తెక్కిందన్నమాట దీనికి. అతని నవ్వు వినపడి కళ్ళు సగం తెరిచి చూసింది ఒరాంగుటాన్. అప్పటిదాకా తన సవారీగా ఉన్న ప్రొఫెసర్ కనపడలేదు దానికి. స్నేహంగా దయగా చూస్తున్న సాగర్ మొహం కనపడింది. భావతరంగాలు, సిక్స్త్ సెన్సు, ఇన్స్టింక్టు వీటిల్లో దేనివలనో గాని ఆ క్షణంలోనే అర్థమైపోయింది దానికి. ఈ మనిషి తనకు అపకారం చేసే రకం కాదని, ఉపకారం చేసే ఉద్దేశంతోనే తనను సమీపించాడని. సందేహంగా చెయ్యి ముందుకు జాపాడు సాగర్. దాని ఒళ్ళు నిమిరాడు. ఆ స్నేహహస్తాన్ని అందుకుంది ఒరాంగుటాన్. మెల్లగా దాన్ని లేవదీశాడు సాగర్. తడబడుతూ లేచి నించుంది కోతి. చెయ్యి నెమ్మదిగా విదిలించుకుపోయాడతను. అది గ్రహించి వదలకుండా చేతిని గట్టిగా పట్టేసుకుంది ఒరాంగుటాన్. నవ్వుతూ భుజాలు ఎగరేసి మెల్లగా నడవడం మొదలుపెట్టాడు సాగర్. కిచకిచలాడుతూ మధ్య మధ్యలో అతని చేతిని పట్టుకుని వేలాడుతూ అతనితో బాటే నడుస్తోంది కోతి. అతని ఆలోచనలు మళ్లీ అనూహ్య మీద పోయాయి. ఎక్కడుంది అనూహ్య? క్షేమంగానే ఉందా? మెరుపులా ఉరికి తన ముందుకొచ్చిన పెద్ద పులిని చూసి ఆగిపోయింది అనూహ్య. కాని భయం వేయలేదు అనూహ్యకి. జరగబోయేదేమిటో గ్రహించింది తను. ఈ పులి ఇంకో క్షణంలో తన మీదకు దూకుతుంది. తను ఆ ఫోర్సుకి నేల మీద పడుతుంది. ఒక పంజాతో తన తలని పిన్నుతో గుచ్చేసినట్లు కదలకుండా పట్టుకుంటుంది పులి. తర్వాత దాని కోరలు తన మెడలో కస్సున దిగబడతాయి. వెన్నెముక విరిచేస్తుంది. ఒకేసారిగా రక్తనాళాలను, ఈ సోఫాగస్ని, మరికొన్ని అవయవాల్ని తెంచి పారేస్తుంది. పులి తన ఎరను చంపే పద్ధతది. చావుకి భయపడడం లేదు తను. బాధకి కూడా వెరవడం లేదు. ప్రాణానికి ప్రాణమైన సాగర్కి దూరమైపోయాక ఇంకా బ్రతుకంటే ఇష్టం ఎందుకుంటుంది తనకి? చావంటే భయం ఎందుకుంటుంది? గుండెలు ముక్కలైపోయేలా ఉన్న ఈ బాధ కంటే ఈ పులి కలిగించబోయే బాధ ఎక్కువగా ఏమీ ఉండదు, షూర్. నిర్నిమేషంగా ఆ పులినే చూస్తోంది అనూహ్య. నోరు తెరచి కోరలు బయటపెట్టి గాండ్రించింది పులి. ఆ గాండ్రింపుకి ప్రతిధ్వనిలా మరో గాండ్రింపు వినపడింది. సర్కస్ రింగులోకి దూకినట్లు ఇంకో పులి దూకొచ్చింది. వెంటనే భూకంపం, తుఫాను ఒకేసారొచ్చి దానికి తోడు అగ్నిపర్వతం ఒకటి బద్దలయ్యి దావాలను వ్యాపిస్తే ఎంత అల్లకల్లోలమైపోతుందో అంత అల్లకల్లోలమైపోయింది ఆ ప్రదేశం. అంతా అల్లకల్లోలమైపోయింది ఆ ప్రదేశం అంతా ఆ పులుల ఆగడంతో. విలయతాండవం చేయడం మొదలుపెట్టాయి ఆ రెండు పులులు. ఒకదాన్నొకటి కవ్వించుకుంటూ ఒకదాని మీదొకటి పడ్డాయి, దొర్లాయి. నోటితో ఒకదాన్నొకటి అందుకోవాలని ఆరాటపడుతున్నాయి. ఎర్రటి దుమ్ము లేచింది. ఎండుటాకులు ఆకాశంలోకి లేచాయి. చిన్న చిన్న చెట్లు కూలిపోయాయి. అవి దొర్లుతూ అనూహ్యకి రెండడుగుల దూరంలోకొచ్చాయి. ఆ పులులు తనని పట్టించుకోవడం లేదని అర్థమైంది ఆమెకి.
అప్పుడు చెవిలో గుసగుసగా వినపడింది ఒక గొంతు. చెట్టెక్కే త్వరగా. ఉలిక్కిపడి తిరిగి చూసింది. సాగర్, తన సాగర్, సాగర్ అని కేకైబోయింది పట్టరాని సంతోషంతో. ఆమె కళ్లల్లో ఆనంద బాష్పాలు. చటుక్కున ఆమె నోరు మూసేసి చిన్నపిల్లని ఎత్తుకున్నట్లు ఎత్తేసి పక్కనే ఉన్న చిన్న చెట్టు తాలూకా కొమ్మ మీద కూర్చోబెట్టేశాడు సాగర్. కోతిని చేతితో చరిచి చెట్టెక్కమని సైగ చేశాడు. అది చెంగున చిటారు కొమ్మకెక్కేసింది. మీరు కూడా రండి అంది అనూహ్య కంగారుగా. ఆమెకు హఠాత్తుగా బ్రతుకు మీద ఆశ తిరిగొచ్చింది. నిశ్శబ్దం అన్నట్లు సైగ చేశాడు సాగర్. ఆ చెట్టుని పరిశీలనగా చూశాడు. తెల్లటి కొమ్మలతో బలహీనంగా కనబడుతున్న చెట్టది. తను కూడా పైకెక్కితే అది విరిగి పడచ్చు. అనూహ్యను చూడగానే ప్రాణాలను లెక్క చేయకుండా అక్కడికొచ్చేశాడతను. ఇప్పుడు ప్రాణాలు దక్కించుకోవడానికి మళ్లీ దూరంగా పోతే అలికిడికి పెద్ద పులులు గమనించొచ్చు. అందుకని శిలా విగ్రహంలా కదలకుండా అలాగే నిలబడిపోయాడు. భయకంపితురాలై అతన్ని పెద్ద పులుల్ని మార్చి మార్చి చూస్తోంది అనూహ్య. క్షణమొక యుగంలా గడుస్తోంది ఆమెకు. పులులు అతన్నింకా గమనించలేదు. ఒకదాన్నొకటి తరుముతూ ఆ చెట్టుని కేంద్రంగా చేసుకుని పరిగెడుతున్నాయి. అవి ఎందుకలా పోట్లాడుకుంటున్నాయి అంది అనూహ్య అతి నెమ్మదిగా. పోట్లాట కాదు, సరసాలాడుకుంటున్నాయి. సినిమాల్లో హీరో హీరోయిన్లు డ్యూయట్లు పాడుతూ చెట్టు చుట్టూ పరిగెత్తరు అలా అన్నాడు సాగర్ విని వినపడినట్లు. అన్నీ అబద్ధాలు కాదు, నిజంగానే. అర్ధరాత్రప్పుడు పిల్లులు నానా గొడవ చేస్తూ సరగాలాడుకుంటాయి. విన్నావా ఎప్పుడైనా? భయంకరంగా గుర్రు గుర్రుమని శబ్దాలు చేస్తాయే, అంతకు వెయ్యి రెట్లు బీభత్సం చేస్తాయి పెద్ద పులులు. రొమాన్స్ని నైస్గా ఎంజాయ్ చేయక వీటికిదేం రోగం, మీరు పైకి రండి. అతను మాట్లాడకుండా నవ్వాడు. యుగాలు గడిచినట్లు అనిపించిన తర్వాత పులుల గాంజింపులు సద్దుమణిగాయి. కూడబలుక్కున్నట్లు ఒక్కసారిగా పొదల్లో అదృశ్యమయ్యాయి ఆ రెండు. వాళ్ళు తేలిగ్గా ఊపిరి తీసుకోకముందే మరోవైపు పొదల్లో నుంచి బయటకొచ్చాడు చాంగ్. అతని ఒళ్లంతా రక్తసిక్తమై ఉంది. అతన్ని చూడగానే తనకి కలిగిన ఆగ్రహాన్ని అతి కష్టం మీద అణుచుకున్నాడు సాగర్. శత్రువుని కూడా మిత్రుడిగా చూడు అన్న పాలసీ అతంది. హలో చాంగ్ అన్నాడు ముక్తసరిగా. ఒంటి మీద ఆ రక్తమేమిటి, గాయాలయ్యాయా? వికటంగా నవ్వాడు చాంగ్. గాయాలయ్యాయి, కానీ నాకు కాదు, నన్ను చుట్టేసి మింగేద్దామని దురాశపడిన ఆ కొండచిలోకి సామిరంగా. దాన్ని లాగేసి గట్టిగా సాగదీసేసరికి రెండు ముక్కలుగా తెగింది అన్నాడు భీమబలుడు చాంగ్. ఇప్పుడింకా మీ దుంప తెంపుతాను. ఏది ఆ పిల్లేది? వార్ని చెట్టుకి కూర్చున్నావా? రావే పిల్ల, దిగిరా.
వెన్నులో నుంచి చలి పుట్టుకొచ్చింది అనూహ్యకి. మిస్టర్ చాంగ్ అన్నాడు సాగర్ స్థిరంగా. వేదవేషాలు వేయకు. ఇప్పటిదాకా జరిగిన దానికి క్షమార్పణ చెప్పి మాతో కలిసిపో. నిన్ను సురక్షితంగా మాతో తీసుకెళ్తాను. లేకపోతే లేకపోతే అన్నాడు చాంగ్ వెక్కిరింపుగా. లేకపోతే డొక్కచింపి డోలు కడతాయేమిటి? బయలుదేరాడు రోయ్ మహా బలశాలకుడు. చాంగ్, ఇది నీకు చివరి వార్నింగ్. పోరా సన్నాసి అంటూ అమర్యాదగా అతన్ని విదిలించుకొట్టి రావే పిల్ల అంటూ చెట్టువైపుకు నడిచాడు చాంగ్. కాళ్లున్న కొండొకటి నడుస్తున్నట్లుంది అతను నడుస్తుంటే. పరిస్థితి అర్థం చేసుకున్న కోతి ఆత్రంగా దిక్కులు చూసింది. ఒకవైపున వందల ఎకరాల మేర ముళ్లపొదలున్నాయి. ఒక్కొక్క ముళ్ళు నాలుగేసి అంగుళాల పొడవున దబ్బనంలా ఉంది. అనూహ్య చేతిని దొరకబుచ్చుకుంది కోతి. ఆమెని బరబరా లాక్కుంటూ పరిగెత్తి ముళ్ల పొదలను సమీపించింది. అతి చాకచక్యంగా ముళ్ల చెట్ల కొమ్మలను పక్కకు నెడుతూ అది ముందుకు దారితీస్తుంటే వెనకే వెళ్ళింది అనూహ్య. వాళ్లు ముందుకు వెళ్ళిపోతుంటే వెనక ఆటోమేటిక్ డోర్స్లా మూసుకుపోతున్నాయి పొదలు. ఈలోగా చాంగుని ఎదుర్కొన్నాడు సాగర్. అతన్ని అవలీలగా పక్కకు నెట్టేసి ముందుకు వెళ్ళిపోయాడు చాంగ్. ముళ్ల పొదల దగ్గరకు రాగానే ఆగిపోయాడు. వాటిని చొచ్చుకుని వెళ్లడం అతనికి చేత కాలేదు. పొదల మధ్య సురక్షితంగా నిలబడిన అనూహ్యను చూస్తుంటే అతనికి వెర్రి కోపం వచ్చింది. అటు ఇటు చూశాడు. దగ్గరలోనే కనపడ్డాయి కణకణలాడుతున్న నిప్పు కణికలు. పులిగాండ్రింపు వినపడగానే నిప్పు ఆర్పకుండానే అక్కడి నుంచి పారిపోయారు. అదే ఇప్పుడు చాంగుకి ఆయుధమైంది. ఆ నిప్పుని పొగచేసి ముళ్ల పొదల మధ్య విసిరేశాడు చాంగ్. ఆలోగానే సాగర్ పరిగెత్తుకుంటూ వచ్చి గాలిలోకి ఎగిరి రెండు కాళ్లతో చాంగ్ ఎదురు రొమ్ము మీద తన్నాడు. ఆ విసురుకి తూలి వెనక్కి పడ్డాడు చాంగ్. కాని అప్పటికే ఆలస్యమైపోయింది. ఎండు పొదలు భగ్గున అంటుకున్నాయి. మంటలు ఎగిసిపడ్డాయి. ఆ మంటల మధ్య చిక్కుకుని నిస్సహాయంగా చూస్తోంది అనూహ్య. కోతి గాబరాగా కిచకిచమని అరుస్తోంది. మంటలు నాలుకలు చాపుతూ ఆమెను సమీపిస్తున్నాయి. ఈసారి నిజం తోడేళ్లు ప్రత్యక్షమయ్యేసరికి అదురు పుట్టింది స్వరూపకి. ముచ్చెమట్లు పోశాయి. తోడేళ్లు భయంకరంగా నోళ్లు తెరిచి కోరలు బయటపెట్టి ఆమె మీద పడబోయాయి. మరో క్షణంలో వాటి వాడి కోరలు ఆమె శరీరంలో దిగబడి ఆమెని ఖండ ఖండాలుగా చీల్చేసుండేవే. కాని తోడేళ్లలా ప్రవర్తిస్తున్న ఆ అమ్మాయి అబ్బాయి అదో రకంగా అరిచారు. వాటిని వారిస్తున్నట్లు ఉంది ఆ అరుపు. సందేహంగా ఆగిపోయాయి ఆ తోడేళ్లు. పిల్లలిద్దరూ అంగుళం అంగుళం చొప్పున ముందుకొస్తూ ఆమెను సమీపించారు. వాళ్ళు మనుషుల్ని ఎప్పుడూ చూసుండలేదు. కానీ ఏదో ఇన్స్టింక్ట్ వల్ల స్వరూపరాణి తమ జాతికి చెందిన ప్రాణే అని కనిపెట్టారు వాళ్ళు.
అభిమానం చూపిస్తున్నట్లు చిత్రమైన శబ్దాలు చేస్తూ మరింత దగ్గరగా వచ్చారు. తదేకంగా వాళ్లనే చూస్తోంది స్వరూప. తోడేళ్లు ఆమెని, తాము సాకిన ఆ పిల్లల్ని మార్చి మార్చి చూస్తున్నాయి. ధైర్యం చేసి మోకాళ్ల మీద కూర్చుంది స్వరూప. వెంటనే వాళ్ళిద్దరూ కొద్దిగా వెనక్కి వెళ్ళిపోయారు. దగ్గరకు రమ్మన్నట్లు నెమ్మదిగా చేతులు జాచింది స్వరూప. సందేహిస్తూ మెల్లగా దగ్గరకొచ్చాయి మళ్ళీ. తోడేళ్లు తమ అభిమానాన్ని చూపడానికి ఒళ్లంతా నాకుతాయి. అచ్చం తోడేళ్లల్లా పెరిగిన ఆ పిల్లలిద్దరూ నాలుకలు జాపి స్వరూప చెంపల్ని తడిచేస్తూ తమ అభిమానాన్ని ప్రదర్శించారు. ఆ పిల్లల్ని మచ్చిక చేసుకోవడం ఏమంత కష్టంలా కనపడ్డం లేదు. అచ్చం జంతువుల్లా ప్రవర్తిస్తూ ఆప్యాయంగా ఆమె ఒంటిని నాకుతున్నారు ఆ పిల్లలిద్దరూ. కానీ వాళ్ళకింకా తెలీదు, జంతువుల కంటే కూడా హీనమైన ప్రవర్తన మనుషులదని. కుటిలమైన బుద్ధి కల స్వరూప మీద అభిమానం చూపించబోయి తాము ఉచ్చుల్లో చిక్కుకున్నామని, చిక్కుల్లో పడబోతున్నాము అని. పరవశంగా కళ్ళు మూసుకుంది స్వరూప.